మిత్ర ఆయనే నా పేరుని తీసుకుని మాట్లాడారు.
గ్యారెంటీలు కావచ్చు, లేకపోతే కార్పొరేషన్స్ పరంగా తెచ్చిన అప్పులు కావచ్చు, ఏడాదికి చెల్లించాల్సిన వడ్డీ 71,887 కోట్లు.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష, స్ట్రైట్గా సభ్యుడు రెండే రెండు ప్రశ్నలు అడిగాడు అధ్యక్ష.
అది అవునా కదా గౌరవ మంత్రి గారిని ఒకటి అడుగుతున్నాను. తర్వాత ఈ అప్పులు సంబంధించి జిఎస్డిపిలో అప్పులు 20% ఉండాల్సిన అప్పులు 36% వరకు గత ప్రభుత్వంలో చేశారు.
ఒకటి, వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తారా లేదా? మీరు ఎన్నికల్లో అసలు మీ అమ్మాయిని మాట్లాడమ్మా, మాట్లాడి కూర్చోమ్మా.
Please please please
Total devastation
please please మాట్లాడుతున్నారు కదండి,
ఏంటి కొనసాగిస్తారా లేదా? ఏంటి సార్ ఇది?
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. సూర్యనారాయణ
కలెక్టరేట్లో తాకట్టు పెట్టారు, అమరావతిలో సెక్రటేరియట్
లేదా ఇంకా అడగలేదు. ఏ సాంప్రదాయం?
ఎంఆర్ఓ నుంచి తాకట్టు పెట్టడం,
దయచేసి ఒప్పుకుంటారా కదా?
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
కొనసాగిస్తారా లేదా? మా సభ్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అధ్యక్ష?
ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు ఇవన్నీ కూడా.
వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా? ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి 5,000 రూపాయలు కాదు, వాళ్ళకి 10,000 రూపాయలు గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు.
ఇవి కాకుండా కూడా అనేక డిపార్ట్మెంట్లు సంబంధించి డబ్బు మనీ అంతా కూడా డైవర్ట్ చేశారు.
అది ఇస్తున్నారా లేదా?
కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా ఇదంతా కూడా దానికి సంబంధించింది.
ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు?
ఉపన్యాసం కాదు, ఇవన్నీ కూడా అప్పులకు సంబంధించిన వాస్తవాలు.
అసలు వ్యవస్థ లేదంటారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్.
మంత్రి గారు చెప్తారు.
రెన్యువల్ గురించి
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు?
కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా 1600 కోట్లు డైవర్ట్ చేశారు.
వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు.
అదేవిధంగా ఎంప్లాయీస్కి సంబంధించి ఈపీఎఫ్ టోటల్గా డైవర్ట్ చేశారు.
ఇప్పుడు మంత్రులు ఒకసారి వ్యవస్థలు వచ్చేప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ 2-3 నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు.
అప్పులు తేవటానికి ఒక చెప్పనివ్వండి అధ్యక్ష, నాకు సమాధానం కావాలి. మంత్రి గారి ద్వారా, మంత్రి గారి ద్వారా సమాధానం కావాలి.
ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది?
అధ్యక్ష, చిన్న ఫైనాన్స్ రిలేటెడే, చిన్న
చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు
ప్లీజ్ ప్లీజ్
ఫైనాన్స్
కదా. కానీ
ఎల్ఓపి గారు ఓకే
క్లారిఫై క్లారిఫికేషన్ అడుగుతున్నాను,
నేను అంతకు వెళ్ళను, డైరెక్ట్గా
ఓకే ప్లీజ్
నిజమా కాదని అడుగుతున్నాను.
కొనసాగిస్తారా లేదా?
అవసరమే, ఎందుకంటే స్టేట్ అప్పులు తేవటానికి స్టేట్ ఫైనాన్షియల్
కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చిన 10,000 రూపాయలు ఇస్తారా లేదా? ఆ రెండు మాటలు చెప్పండి చాలు. ఎస్ సార్ నో.
మంత్రి గారు
కార్పొరేషన్ అని ప్రత్యేకంగా పెట్టారు అధ్యక్ష.
అధ్యక్ష,
దానికి అన్ని డిపార్ట్మెంట్స్, కార్పొరేటర్ డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి కూడా మొత్తం డిపాజిట్స్ అన్ని కూడా అందులో పంపించి మొత్తం డైవర్ట్ చేశారు.
ఎల్ఓపి గారు సీనియర్ అండి. వారికి ముందు నేను చెప్పాను, మళ్ళీ అది అడిగారు, కొనసాగిస్తారు లేదన్నారు. మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. లేని వాళ్ళే ఒకటి ఉంది సార్, పిల్లోడికి ఏం పేరు పెట్టారు?
ఇవన్నీ వివరాలు కరెక్టా లేదని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని.
లేని పిల్లోడికి ఏం పెడతారు? వ్యవస్థ అంటావా? వ్యవస్థ ఉంది, కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు? మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే 2023 సెప్టెంబర్లో మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు?
అధ్యక్ష, సభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు.
మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష, వాళ్ళు
నిజమా లేదా అనేటువంటిది అడిగారు అధ్యక్ష. వారు చెప్పినటువంటి అంశాలు చాలా వరకు కరెక్ట్ అనేటువంటిది చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, యాజ్ ఆన్ 12/6 అధ్యక్ష. ఎందుకంటే తవ్విన కొద్దీ రోజు ఏదో ఒక డిపార్ట్మెంట్ నుంచి మాకు అడిషన్స్ పెరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష.
అధ్యక్ష వాళ్ళు 39/24 జీవో ఇచ్చారు.
ఎగ్జాంపుల్, నిన్న సాయంత్రం నారాయణ గారు రివ్యూ చేసుకున్నారు, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు చెప్తున్నా అధ్యక్ష.
తర్వాత
టిడ్కోలో గత ప్రభుత్వం ఒక ప్రామిస్ చేసింది అధ్యక్ష.
14/8/21 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష.
అంతకుముందు ఉన్నటువంటి 2014-19 మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం 365 చదరపు గజాల ఇంటికి 50,000 రూపాయలు పైన కట్టాలి, 1,00,000 రూపాయలు 430 ఇంటికి కట్టాలి అని అంటే దాంట్లో సగం కడితే చాలు అని చెప్పి మీకు తిరిగి డబ్బు ఇస్తామని చెప్పారు అధ్యక్ష.
14/8/22 జీవో ఇచ్చారు అధ్యక్ష. 14/8/23 జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవోల్లో సారీ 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 అధ్యక్ష, ఒక్క నిమిషం అండి. 39/20 39/22 జీవో ఇచ్చారు అధ్యక్ష. 31/3/22 జీవో ఇచ్చారు అధ్యక్ష. తర్వాత
వాళ్ళందరికీ తిరిగి పేపర్లు ఇచ్చారు అధ్యక్ష, మీకు 25,000 ఇస్తామని. వాళ్ళు రోజు తిరిగి తిరిగి వెళ్తా ఉన్నారు అధ్యక్ష. మేము రివ్యూ చేసేందుకు రాలేదు, అది ప్రభుత్వ బకాయిలు వాళ్ళని మొత్తం చూస్తే 350 కోట్ల శాఖల నుంచి రోజు కూడా ప్రభుత్వానికి బకాయిల జాబితా అనేది పెరుగుతూనే ఉంది అధ్యక్ష.
29/9/22 జీవో ఇచ్చారు అధ్యక్ష. 29/9/22 జీవో ఇస్తూ 15/8/22 నుంచి 14/8/23 వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ 23న వాళ్ళు ఎందుకు 2023 సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం నుంచి దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష.
నిన్న రిప్లైలో ఉండుంటే ఈరోజు ఈ ప్రెస్ మీట్ వచ్చుండేది కాదు అధ్యక్ష. ఎందుకంటే వ్యవస్థలో అకౌంటెన్సీ అనేటువంటిది ఒక దగ్గర కనపడకుండా చేసినటువంటి
వాళ్ళు చేసిన తప్పులకు ఉండరని చెప్పి జీవో ఇవ్వలేదు. ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్ష. మేము కొనసాగిస్తా ఉన్నాం, మీరు జీవో ఇచ్చుంటే మేము కొనసాగించేవాళ్ళం.
సిఎఫ్ఎంఎస్ అనేటువంటిది ఏదైతే ఫైనాన్షియల్ మానిటరింగ్ కోసం పెట్టుకున్నారో దాంట్లో వాళ్ళకి ఏవి కావాలనుకుంటారో ఆ బిల్లులు మాత్రమే అందులోకి వచ్చేటట్టు ఏర్పాటు చేయడం అనేటువంటి అదే నిజమైనటువంటి వ్యవస్థ అనుకునేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అధ్యక్ష. కొనసాగించినా మేము జీతాలు పెంచుతా ఉన్నాం, లేని వాళ్ళకి ఎలా పెంచుతాం అధ్యక్ష?
ప్రభుత్వంలోకి వచ్చి ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అది మొదటి రోజులో
మంత్రి గారు ఇంకా అవ్వలేదు, మాట్లాడుతున్నాడు.
అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష, వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానాలు ఇచ్చారు అధ్యక్ష.
ఆఫీసర్లు రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష.
లేని బిడ్డకి పేరు పెట్టమని, లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష.
ఎంతున్నాయి పెండింగ్ బిల్స్ అని అడిగితే 7,000 చిల్లర మాత్రమే ఉన్నాయి.
వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు, కానీ 2023 ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు.
ప్రతిపక్షంలో పిఏసీగా చేశాను, నాకు అప్రాక్సిమేట్ ఐడియా ఉంది. ఏంటి ఇది కాదు, ఇదిగో 35,000 ఈ ఒక్క సెక్టర్లోనే ఉంది,
Okay, please
చేయలేని వాళ్ళకి ఒక ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ క్యాబినెట్, ఫేక్ గా వాళ్ళకి రాజీనామాలు, ఫేక్ డ్రామాలు, ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు.
సెక్టర్లో ఉంది, ఎవ్రీ డే వర్క్ చేస్తూ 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 వచ్చారు. అన్ని శాఖలకి కొత్త సెక్రటరీలు వచ్చారు, చాలా దగ్గర సమాచారం రాలేదు.
please please please. Question number 13522, minister for finance.
1,30,000 కోట్లు, 1,14,000 కోట్లకు ఆ రోజు సిఫార్సు పెరిగింది. సో ఆ రోజు అనుకున్న 1,14,000 కోట్లను కూడా ఎక్కడ 7,000 రూపాయలు, 7,000 కోట్లు, ఎక్కడ 1,14,000 కోట్లు.
అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వ రుణాల మీద వేసినటువంటి ప్రశ్నకి సమాధానం పెట్టడం జరిగింది అధ్యక్ష.
సో ఇట్లా తీసుకుంటే వెళ్తే గవర్నమెంట్ డెట్ సభ్యులు మొన్న మాట్లాడుతూ కూడా చెప్పారు, ప్రభుత్వ బకాయిలు 3 లక్షల 4,38,000 కోట్లు, కార్పొరేషన్లు 2 లక్షలే 6 లక్షలే అని చెప్పి ప్రభుత్వం చెప్పింది అనేటువంటి.
బడ్జెట్ డాక్యుమెంట్లలో 24-25 అందించినటువంటి విధంగా బాకీ ఉన్నటువంటి వివరాలను కింది విధంగా కనపరచడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం 2023-20 నాటికి సవరించినటువంటి అంచనాలు 4,91,91,734.11 కోట్ల అధ్యక్ష.
నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, ప్రభుత్వానికి ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ ఉండదు, ప్రభుత్వానికి ప్రాఫిట్ అనేది లేదు, ప్రభుత్వానికి ఓన్లీ అసెట్స్ అండ్ లయబిలిటీస్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది. ఆస్తులు అప్పుల పట్టిక అధ్యక్ష.
ప్రభుత్వ కార్పొరేషన్లకు హామీ ఇచ్చినటువంటి రుణాల వివరాలు 1,54,000,797.1 10 లక్షల కోట్ల రూపాయల అధ్యక్ష.
అప్పుల పట్టిక కింద రాష్ట్ర ప్రభుత్వం, మేము కాదు సిఏజీకి ఇచ్చినటువంటి అప్పుల పట్టిక ప్రకారం చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ 4,38,278 కోట్లు, పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ 80,914 కోట్ల రూపాయలు, కార్పొరేషన్ అప్పులు 2,48,677 కోట్ల రూపాయలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఉన్నటువంటి బకాయిలు 36,000 కోట్లు.
ఇందులో ప్రభుత్వం హామీ లేకుండా తీసుకున్నటువంటి రుణాలను చేర్చలేదు అధ్యక్ష. ప్రధానంగా మొత్తం లయబిలిటీస్ దాని మీద వడ్డీ ఎంత అనేటువంటిది సంవత్సరాల వారీగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని మీద ప్రభుత్వ లయబిలిటీస్ యాజ్ ఆన్ జూన్ మేము అంచనా వేసింది అధ్యక్ష.
పవర్ సెక్టర్కు ఉన్నటువంటి బకాయిలు టుడే కాదు అధ్యక్ష, టుడే పెరుగుతాయి అధ్యక్ష.
యాజ్ ఆన్ 34,267 కోట్లు. యాజ్ ఆన్ జూన్ ఒక అంచనా వేస్తే వెండర్స్కి అంటే కాంట్రాక్టర్లకి లేక సప్లైస్ చేసినటువంటి వాళ్ళు, కోడిగుడ్లు చిక్కీలు చేసినటువంటి వాళ్ళకు కూడా 1,13,244 రూపాయలు.
వివిధ 9,74,000 కోట్ల రూపాయల పైనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లయబిలిటీస్గా తేలాయి అధ్యక్ష. ఇది సభ ముందు పెట్టడం జరిగింది.
Ramarao
ఎంప్లాయీస్కి స్టాట్యూటరీ బకాయిలు అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులకి రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటివి 21,980 కోట్ల అధ్యక్ష.
అధ్యక్ష, 2019-24 మధ్య గౌరవ మంత్రిగా చెప్పారు 9,74,00,000 కోట్లు ఇంతవరకు తేలని అప్పు అని చెప్పి.
Non contribution of sinking fund ఇవన్నీ కలిపితే దాదాపు 9,74,000 కోట్లు.
దీనిలో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వారు చెప్పారు కొన్ని కార్పొరేషన్స్ పరంగా చాలా అప్పులు చేశారు.
ఇవాళకి సంఖ్య ఇంకా పెరిగింది అధ్యక్ష. ఇది యాజ్ ఆన్ థింగ్. ఇది ఆస్తులు అప్పులు పట్టిక అనేటువంటిది వీళ్ళు ఎవరన్నా కానీ సిఏజీ రిపోర్ట్లో చూసుకోవచ్చు.
అది సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కావచ్చు, బెవరేజెస్ కార్పొరేషన్ కావచ్చు, ఇలాగా చాలా కార్పొరేషన్ ద్వారా అప్పులు చేశారు.
ఇవన్నీ కూడా సిఏజీ రిపోర్ట్లో మాకు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఇందాక సభ్యుడు చెప్పాడు అధ్యక్ష, కార్పొరేషన్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారు.
ఏపీఎండిసిని కూడా తాకట్టు పెట్టి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 14,000 కోట్లు తెచ్చారు ఏపీఎండిసిని కూడా.
గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని చూస్తే అధ్యక్ష, ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఉంటుంది. మొన్న ఎల్ఓపి గారు కూడా చెప్తున్నారు, దానికి ఎక్కువ తక్కువ పోవడానికి వీల్లేదు అని.
దీనిలో అవన్నీ కలిపితే ఇంట్రెస్ట్ పరంగా ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, లేకపోతే కార్పొరేషన్స్ పరంగా తెచ్చిన అప్పులు కావచ్చు, ఏడాదికి చెల్లించాల్సిన వడ్డీ
శాసనసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి రాక ఖర్చు పెట్టేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాలి. ఖర్చు పెట్టాలి అని అంటే శాసనసభ శాసన మండలి అనుమతిస్తే మాత్రమే ఖర్చు పెట్టాలి అధ్యక్ష.
71,887 కోట్లు. అది అవునా కదా గౌరవ మంత్రి గారిని ఒకటి అడుగుతున్నాను.
అందుకోసమే మనం ఇక్కడ ఉన్నాం అధ్యక్ష. మంత్రులుగా మేము అడిగేది కూడా ఏంటి అధ్యక్ష, సభను అడిగేటువంటిది ఏంది, I beg to move that a sum of rupees so and so may be granted to my department.
తర్వాత ఈ అప్పులు సంబంధించి జిఎస్డిపిలో అప్పులు 20% ఉండాల్సిన అప్పులు 36% వరకు గత ప్రభుత్వంలో చేశారు.
మేము సభని అభ్యర్థిస్తాం అధ్యక్ష, ఈ రకంగా మా సొమ్ము ఖర్చు చేయడానికి అనుమతి అండి.
అది అవునా కదా? మరి చూసినట్టయితే ఇది total devastation of the finances in the during 2019 to 24.
శాసనసభ మండలి అనుమతిస్తేనే ఖర్చు చేయాలి. కానీ గత ప్రభుత్వం శాసనసభ అనుమతి లేకుండా నేరుగా ఒక 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అధ్యక్ష.
అన్ని ప్రభుత్వ ఆస్తులు అన్నీ తాకట్టు పెట్టారు.
బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేయలేదు.
ఇక్కడ సెక్రటేరియట్ తాకట్టు పెట్టారు, అక్కడ కలెక్టరేట్లు తాకట్టు పెట్టారు, అమరావతిలో సెక్రటేరియట్ని
ఇది కాక అసలు రాజ్యాంగ నేతలు రాసినటువంటి పెద్దలు కూడా ఊహించనటువంటి విధంగా చట్టసభల పరిధిలోకి రాకుండా డబ్బుల్ని సేకరించడం, చట్టసభల అనుమతి లేకుండానే డబ్బులు ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది అధ్యక్ష.
ఎంఆర్ఓ ఆఫీస్ని తాకట్టు పెట్టారు. ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు ఇవన్నీ కూడా. ఇవి కాకుండా కూడా అనేక డిపార్ట్మెంట్లు సంబంధించి
ఇది నేను ఎక్కడ బ్లేమ్ గేమ్తో మాట్లాడడం లేదు అధ్యక్ష. ఈ శాసనసభ సంబంధించినటువంటి వ్యవహారము ప్రజా పద్దులకు సంబంధించినటువంటి వ్యవహారం.
డబ్బు మనీ అంతా కూడా డైవర్ట్ చేశారు. కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా ఇదంతా కూడా దానికి సంబంధించింది
రెండు కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు అడిగారు ఇవి నిజమా కాదా అని. ఏపీ అప్పటిదాకా ఉన్నటువంటి
ఉపన్యాసం కాదు, ఇవన్నీ కూడా
Please please
beverages కార్పొరేషన్
అప్పుడు సంబంధించి వాస్తవాలు
please
తర్వాత స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఊహకి అందలేదు అధ్యక్ష. బహుశా భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేదు.
please please.
చెప్తారు మంత్రి గారు చెప్తారు,
వీళ్ళు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం, రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్ళించారు.
మంత్రి గారు చెప్తారు. కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా 1,600 కోట్లు డైవర్ట్ చేశారు.
ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి నేను ఆ రోజు గవర్నర్ గారిని కలిసి చెప్పాను.
అదేవిధంగా ఎంప్లాయీస్కి సంబంధించి జీపీఎఫ్ టోటల్గా డైవర్ట్ చేశారు.
ఆ తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇది నిజమే అంటూ ఇది చేయకూడదు అంటూ పబ్లిక్గా
అప్పులు తేవటానికి ఒక
రామారావు, మీరు
స్టేట్మెంట్ ఇచ్చి తరువాత నిబంధనలు కూడా
చెప్పనివ్వండి అధ్యక్ష, నాకు
ఏం
మార్చారు.
సమాధానం కావాలి మంత్రి గారి ద్వారా,
అలా కాదు, ఏం అడుగుతున్నారు మీరు? అప్పు
ఒకటి, రాష్ట్ర
మంత్రి గారి ద్వారా సమాధానం కావాలా?
ప్లీజ్ ప్లీజ్ అలా కాదు,
ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి
ఒక
మీరు మీరు
ఆదాయాన్ని పక్కకు మళ్లించారు. రెండవది, మళ్లించిన
అధ్యక్ష, ఇదంతా
మీకు తెలిసినటువంటి
ఆదాయాన్ని
ఫైనాన్సెస్
ఫిగర్స్
వీళ్ళు మళ్ళా ఒక కార్పొరేషన్లో 13,000 కోట్లు, ఇంకో కార్పొరేషన్లో 14,000 కోట్లు, మొత్తం 50,000
రిలేటెడే, ఇదంతా ఫైనాన్స్. నేను క్లారిఫికేషన్ అడుగుతున్నాను, నిజమా కాదని అడుగుతున్నాను.
ఇవన్నీ అవసరం. అవును,
కోట్లకి వాళ్ళ ప్రణాళిక ఏర్పాటు
అవసరమే, ఎందుకంటే
నిజమా కాదా నేను?
చేస్తే ఆ రోజు ఇది తప్పు, సరైనటువంటి విధానం కాదు అని గవర్నర్ గారిని కలిసిన తర్వాత దీని మీద చర్చ మొదలైంది.
స్టేట్ అప్పులు తేవడానికి స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అని ప్రత్యేకంగా పెట్టారు అధ్యక్ష.
ఇదంతా కూడా చాలా రహస్యంగా జరిగింది.
దానికి అన్ని డిపార్ట్మెంట్స్, కార్పొరేటర్ డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి కూడా మొత్తం డిపాజిట్స్ అన్ని కూడా అందులో పంపించి మొత్తం డైవర్ట్ చేశారు.
ఎక్కడ శాసనసభ ముందు పెట్టడం కానీ, క్యాబినెట్ ముందు పెట్టడం కానీ, క్యాబినెట్ సహచరులకు కూడా తెలుసని నేను అనుకోను అధ్యక్ష. క్యాబినెట్ ముందు
ఓకే
ఇవన్నీ వివరాలు కరెక్టా కాదని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని క్లారిఫికేషన్ అడుగుతున్నాను నేను.
పెట్టడం కానీ, ఎవరు చేశారు, ఎట్లా నడిచింది అనేటువంటి ఏదో ఆ రోజు మాకున్నటువంటి సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం డిగ్ చేసిన తర్వాత ఎంత లోతుకెళ్ళిందంటే
ఓకే ఓకే
అధ్యక్ష, సభ్యులు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు, అవి నిజమా కాదా అనేటువంటిది అడిగారు అధ్యక్ష.
అధ్యక్ష, బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక, మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా, బడ్జెట్లో వాకౌట్
వారు చెప్పినటువంటి అంశాలు చాలా వరకు కరెక్టే అనేటువంటిది.
ఎందుకు కంగారు పడుతున్నారు?
చేశారు కదా.
ఎందుకు
సభ్యుడి ప్రశ్నకు కూడా సమాధానం
ఇది నేను మళ్ళీ చెప్తున్నా,
భయపడుతున్నారు? వాస్తవాలు వస్తే
అంటే
యాజ్ ఆన్
భయమా?
సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్
12/6 అధ్యక్ష. ఎందుకంటే
వాస్తవాలు వస్తే భయమా?
చేస్తారా?
చదివిన కొద్దీ
Please please
వాస్తవాలు వస్తే
రోజు ఏదో ఒక
please
భయపడుతున్నారు మీరు?
డిపార్ట్మెంట్ నుంచి మాకు అడిషన్స్ పెరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష.
వాస్తవాలు వినడానికి ఓపిక ఉండాలండి.
ఎగ్జాంపుల్, నిన్న సాయంత్రం నారాయణ గారు రివ్యూ చేసుకున్నారు, డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చెప్తాను.
please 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 కూర్చోండి, కూర్చోండి,
మీరు రౌడీజం ఇక్కడ కుదరదు బాసు.
టిడ్కోలో గత ప్రభుత్వం ఒక
మంత్రి గారు ప్లీజ్ కంటిన్యూ,
సార్, సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి
ప్రామిస్ చేసింది అధ్యక్ష.
ప్లీజ్ కంటిన్యూ.
అంతకు ముందు ఉన్నటువంటి 2014-19 మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం 365 చదరపు గజాల ఇంటికి 50,000 రూపాయలు పైన కట్టాలి, 1,00,000 రూపాయలు 430 ఇంటికి కట్టాలి అని అంటే దాంట్లో సగం కడితే చాలు అని చెప్పి మీకు తిరిగి డబ్బు ఇస్తామని చెప్పారు అధ్యక్ష.
రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ రోజు బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక అధ్యక్ష అప్పులు ఎప్పుడు అడుగుతారు అధ్యక్ష? చేయబదులు ఇస్తారు, తర్వాత ప్రామిసరీ నోట్ రాసుకుంటారు. నమ్మకపోతే ఆస్తులు తాకట్టు పెడతారు. మీరు ఆస్తులు తాకట్టు పెట్టాలని షరతును పెట్టారు అధ్యక్ష. చివరికి ఆస్తులు తాకట్లు పెట్టారు అధ్యక్ష. ఆ లిస్టు సభ ముందు ఆల్రెడీ పెట్టారు.
వాళ్ళందరికీ తిరిగి పేపర్లు ఇచ్చారు అధ్యక్ష, మీకు 25,000 ఇస్తామని.
ఆఖరికి వాళ్ళు అడిగారు, మేము డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు, మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష?
వాళ్ళు రోజు తిరిగి తిరిగి వెళ్తా ఉన్నారు అధ్యక్ష. మేము రివ్యూ చేసిన రోజు రాలేదు, అది ప్రభుత్వ బకాయిని అధ్యక్ష.
గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష.
వాళ్ళని మొత్తం చూస్తే 350 కోట్ల అధ్యక్ష.
గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళొద్దు, గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది, దాన్ని తొలగించండి అని అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష.
ఇట్లా శాఖల నుంచి రోజు కూడా ప్రభుత్వానికి బకాయిల జాబితా అనేది పెరుగుతూనే ఉంది అధ్యక్ష. నిన్న రిప్లైలో ఉండుంటే ఈరోజు ఈ ప్రశ్న ఇంత వచ్చుండేది కాదు అధ్యక్ష. ఎందుకనంటే వ్యవస్థలో అకౌంటెన్సీ అనేటువంటిది ఒక దగ్గర కనపడకుండా చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది అధ్యక్ష.
తొలగిస్తే నేను వెళ్ళి గవర్నర్ గారికి చెప్పితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష. మందిస్తే ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులన్నింటినీ పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష.
సిఎఫ్ఎంఎస్ అనేటువంటిది ఏదైతే ఫైనాన్షియల్ మానిటరింగ్ కోసం పెట్టుకున్నారో దాంట్లో వాళ్ళకి ఏవి కావాలనుకుంటారో ఆ బిల్లులు మాత్రమే అందులోకి
ప్లీజ్
రెండు
వచ్చేటట్టు
మీరు ఎందుకండి
కార్పొరేషన్లను
ఏర్పాటు చేయడం
ఇంట్లో ఉన్నారు?
ఉపయోగించి
జరిగింది.
మీరు అందరూ ఉండండి.
అదే నిజమైనటువంటి వ్యవస్థ అనుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉపయోగించి ఈ రాష్ట్ర శాసనసభకు రావాల్సినటువంటి, సార్
ప్రభుత్వంలోకి వచ్చి ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అది మొదటి రోజులో ఆఫీసర్లు
Please
ఓపిక ఉండాలి సార్,
రిపోర్ట్ ఇచ్చారు.
please please please
ఓపిక ఉండాలి. చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి.
ఎంతున్నాయి పెండింగ్ బిల్స్ అని అడిగితే 7,000 చిల్లర మాత్రమే ఉన్నాయన్నారు.
రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు.
ప్రతిపక్షంలో పిఏసీగా చేశాను, నాకు ఒక అప్రాక్సిమేట్ ఐడియా ఉంది.
మూడో కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్.
ఏంటిది కాదు, ఇదిగో 35,000 ఈ ఒక్క సెక్టర్లోనే ఉంది, ఇరిగేషన్లో ఇంత ఉంది, మీరు డెప్త్కి వెళ్ళండి అని అడిగితే ఎవ్రీ డే వర్క్ చేస్తూ చేస్తూ చేస్తూ, because అన్ని శాఖలకి కొత్త సెక్రటరీలు వచ్చారు, చాలా దగ్గర సమాచారం రాలేదు.
ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అని అంటే రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష. డిపాజిట్లు, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము
1,30,000 కోట్లకు చేరుకుంది అధ్యక్ష. 1,14,000 కోట్లకు ఆ రోజు చేరుకుంది, ఇవాళ పెరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం
ఆ రోజు అనుకున్న
ఏంటి అధ్యక్ష ఇది?
please please please
ఏంటి అధ్యక్ష ఇది?
1,14,000 కోట్ల ఎక్కడ 7,000, 7,000,
ఏంటి అధ్యక్ష ఇది? మంత్రి గారు
ఓకే,
please please
సమాధానం
ఎక్కడ
please
చెప్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం
1,14,000.
please brief చేయండి.
సో ఇట్లా
మంత్రి గారు సమాధానం చెప్తున్నారు,
I
తీసుకుంటే వెళ్తే
ఎందుకు భయపడుతున్నారు?
Please please please
cannot be brief
government debt
ఎందుకు భయం?
sir, I cannot be brief
సభ్యులు మొన్న మాట్లాడుతూ కూడా చెప్పాను, ప్రభుత్వ బకాయిలు
సార్, ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
sir. I'm not going to be brief అధ్యక్ష.
sir sir
4,38,000 కోట్లు, కార్పొరేషన్లు 2 లక్షలే, 6 లక్షలే అని చెప్పి ప్రభుత్వం
మీరు దయచేసి నన్ను అనుమతించాలి. రాష్ట్ర
మినిస్టర్ గారు
చెప్పింది.
ప్రజలకి ఇది
చెప్తుంటే ఎందుకంత భయపడుతున్నారు?
మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, ప్రభుత్వానికి ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ ఉండదు, ప్రభుత్వానికి ప్రాఫిట్ అనేది లేదు.
please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ please.
ప్రభుత్వానికి only Assets and liabilities ఉంటుంది, రెవెన్యూ
మంత్రి గారు
శాసన మండలి అప్పుల పట్టిక అప్పుల పట్టిక కింద రాష్ట్ర ప్రభుత్వం, మేము కాదు, సిఏజీకి ఇచ్చినటువంటి అప్పుల పట్టిక ప్రకారం చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ 4,38,278 కోట్లు, పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ 80,914 కోట్ల రూపాయలు, కార్పొరేషన్ అప్పులు 2,48,677 కోట్ల రూపాయలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఉన్నటువంటి బకాయిలు 36,000 కోట్లు, పవర్ సెక్టర్కు ఉన్నటువంటి బకాయిలు 34,267
ఆస్తులు ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష. శాసన మండలి శాసనసభ ఎందుకోసం పెట్టారో, శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష? ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష?
Please please
కోట్లు,
ఏ సొమ్ముకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష?
please
వాళ్ళు
వివిధ వెండర్స్కి అంటే కాంట్రాక్టర్లకి లేక సప్లైస్ చేసినటువంటి వాళ్ళు, కోడిగుడ్లు చిక్కీలు చేసినటువంటి వాళ్ళకి కూడా
please please
స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ పెట్టి
1,13,244 రూపాయలు,
please మీరు కూర్చోండి,
రాష్ట్రంలో ఉన్నటువంటి
ఎంప్లాయీస్కి
మీరు కూర్చోండి.
డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి
స్టాట్యూటరీ బకాయిలు అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులకి
Please please
ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైవర్ట్ చేశారు అధ్యక్ష.
రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటివి 21,980 కోట్ల అధ్యక్ష.
ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటిది మేము ఆ రోజు చెప్పాం.
Non contribution of sinking fund, ఇవన్నీ కలిపితే దాదాపు 9,74,000 కోట్లు.
ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అది కరెక్ట్ అని చెప్పి నిబంధనల్ని మార్పు చేయడం జరిగింది అధ్యక్ష.
ఇవాళకి సంఖ్య ఇంకా పెరిగింది అధ్యక్ష. ఇది యాజ్ ఆన్ థింగ్. ఇది ఆస్తులు అప్పులు పట్టిక అనేటువంటిది వీళ్ళు ఎవరన్నా కానీ సిఏజీ రిపోర్ట్లో చూసుకోవచ్చు.
వినే ఓపుకుండాలి అధ్యక్ష.
ఇవన్నీ కూడా సిఏజీ రిపోర్ట్లో మాకు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఇందాక సభ్యుడు చెప్పాడు అధ్యక్ష, కార్పొరేషన్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారు.
మీ సీట్లోకి వెళ్ళండి. దయచేసి ప్లీజ్, దయచేసి మీ సీట్లో కూర్చోండి. సార్ వాస్తవానికి ఓపిక ఉండాలి.
గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని చూస్తే అధ్యక్ష, ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఉంటుంది.
కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
మొన్న ఎల్ఓపి గారు కూడా చెప్తున్నారు, దానికి ఎక్కువ తక్కువ పోవడానికి వీల్లేదు.
ఎల్ఓపి గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
శాసనసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి రాక ఖర్చు పెట్టేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ
ఎల్ఓపి గారు మాట్లాడండి. ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష
ఖజానాకు రావాలి.
ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి.
ఖర్చు పెట్టాలి అని అంటే శాసనసభ శాసన మండలి అనుమతిస్తే మాత్రమే ఖర్చు పెట్టాలి.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
అందుకోసమే మనం ఇక్కడ ఉన్నాం అధ్యక్ష. మంత్రులుగా మేము అడిగేది కూడా ఏంటి అధ్యక్ష, సభను అడిగేటువంటిది ఏంది?
ప్లీజ్ దయచేసి కాంట్రవర్సీ చేయకండి.
I beg to move that a sum of rupees so and so may be granted to my department.
దయచేసి please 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 sit down.
మేము సభని అభ్యర్థిస్తాం అధ్యక్ష, ఈ రకంగా మా సొమ్ము ఖర్చు చేయడానికి అనుమతి అండి.
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి. రామారావు గారు కూర్చోండి, రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి.
శాసనసభ మండలి అనుమతిస్తేనే ఖర్చు చేయాలి. కానీ గత ప్రభుత్వం శాసనసభ అనుమతి లేకుండా నేరుగా ఒక 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
అధ్యక్ష. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేసి ఉండదు.
ప్లీజ్ ప్లీజ్
ఇది కాక అసలు రాజ్యాంగ నేతలు
అధ్యక్ష
కూర్చోండి. రామారావు ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి.
రాసినటువంటి పెద్దలు కూడా ఊహించినటువంటి విధంగా చట్టసభల పరిధిలోకి రాకుండా
మీరు కూర్చోండి, తర్వాత మాట్లాడండి, తర్వాత మళ్ళీ మాట్లాడండి.
అధ్యక్ష, ఇది ప్రశ్నోత్తరాల సమయం అధ్యక్ష.
డబ్బుల్ని సేకరించడం, చట్టసభల అనుమతి లేకుండానే డబ్బును ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది.
ప్రశ్నోత్తరాల్లో సభ్యుడు అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా సమాధానం చెప్పొచ్చు అధ్యక్ష.
ఇది నేను ఎక్కడ బ్లేమ్ గేమ్తో మాట్లాడడం లేదు అధ్యక్ష.
దాంట్లో అభిప్రాయ భేదం లేదు.
ఈ శాసనసభ సంబంధించినటువంటి వ్యవహారము ప్రజా పద్దులకు సంబంధించినటువంటి వ్యవహారం.
కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కథలాగా ఆవు తెల్లగా ఉండు, పాలు
రెండు కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు అధ్యక్ష.
ఆవు కథ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు.
ఇందాక గౌరవ సభ్యులు అడిగారు ఇవి నిజమా కాదా అని.
చెప్పుకోదండి, ఒక పని చేయమని అధ్యక్ష.
ఏపీ అప్పటిదాకా ఉన్నటువంటి బెవరేజెస్ కార్పొరేషన్, తర్వాత స్టేట్ డెవలప్మెంట్
అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష, వారిని కోరుతున్నాను, మీ
ప్లీజ్ ప్లీజ్
కార్పొరేషన్ అని ఒకటి ఏర్పాటు చేశారు.
ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
ఊహకి అందలేదు అధ్యక్ష. బహుశా భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేదు.
ఒక నిమిషం.
అమ్మమ్మ, అమ్మా కూర్చోండి, కూర్చోండి గారు, కూర్చోండి.
వీళ్ళు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం, రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్లించారు.
మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఇంతసేపు ఫైనాన్స్ మినిస్టర్ వారి ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ వారు చెప్పిన 10 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగ్ ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష.
ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి నేను ఆ రోజు గవర్నర్ గారిని కలిసి చెప్పాను. ఆ తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇది నిజమే అంటూ ఇది చేయకూడదు అంటూ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చి తరువాత నిబంధనలు కూడా మార్చారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని పక్కకు మళ్లించారు. రెండవది, మళ్లించిన ఆదాయాన్ని చూపించి వీళ్ళు మళ్ళా ఒక కార్పొరేషన్లో 13,000 కోట్లు, ఇంకో కార్పొరేషన్లో
మాకు అభ్యంతరం లేదు, అంతేగాని మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష? కమిటీ
అమ్మా కూర్చోండి,
14,000 కోట్లు, మొత్తం 50,000 కోట్లకి వాళ్ళు ప్రణాళిక
ఏమైనా అధ్యక్ష, కమిటీ ఏమైనా మీ ద్వారా కమిటీ ఏమైనా
కూర్చోండి,
ఏర్పాటు చేస్తే ఆ రోజు ఇది తప్పు, సరైనటువంటి విధానం కాదు అని
అధ్యక్ష, ప్రభుత్వం కమిటీ వేయండి అధ్యక్ష, మాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
నేను గవర్నర్ గారిని కలిసిన తర్వాత దీని మీద చర్చ మొదలైంది.
కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే తప్పడం ఏంటి అధ్యక్ష?
ఇదంతా కూడా చాలా రహస్యంగా జరిగింది. ఎక్కడా శాసనసభ ముందు పెట్టడం కానీ, క్యాబినెట్ ముందు పెట్టడం కానీ, క్యాబినెట్ సహచరులకు కూడా తెలుసని నేను అనుకోను అధ్యక్ష.
ప్రభుత్వం అంటే తప్పడం ఏంటి అధ్యక్ష? నాకు అర్థం అవట్లేదు. తప్పడం ఏంటి అధ్యక్ష? అబ్బా
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి,
క్యాబినెట్ ముందు పెట్టడం కానీ, ఎవరు చేశారు, ఎట్లా నడిచింది అనేటువంటిది ఏదో ఆ రోజు మాకున్నటువంటి సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం డిగ్ చేసిన తర్వాత ఎంత లోతుకెళ్ళిందంటే
ఏంటే బాబా మీకు ఎల్లోకి పంపించారు
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి,
అధ్యక్ష, బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక,
ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు
మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా, బడ్జెట్లో వాకౌట్ చేశారు కదా.
మీరే
సభ్యుడి ప్రశ్నకు కూడా సమాధానం అంటే సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా?
ఎందుకు భయపడుతున్నారు? వాస్తవాలు వస్తే భయమా? వాస్తవాలు వస్తే భయమా?
ప్లీజ్ ప్లీజ్ please
వాస్తవాలు వస్తే భయపడుతున్నారు మీరు?
ఎల్ఓపి గారు ఏం రిక్వెస్ట్ చేశారు సభని? నేను మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని
వాస్తవాలు వినడానికి ఓపిక ఉండాలండి
please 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 కూర్చోండి, కూర్చోండి.
చెప్పారు అధ్యక్ష. వారు మొత్తం మాట్లాడిందంతా
రౌడీజం ఇక్కడ కుదరదు బాస్.
మంత్రి గారు
మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని
సార్.
ప్లీజ్ కంటిన్యూ,
సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి
అన్ని మాట్లాడి వాళ్ళకి
ప్లీజ్ కంటిన్యూ.
రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ పాటికి వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష.
ఆ రోజు బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక అధ్యక్ష, అప్పులు ఎప్పుడు అడుగుతారు అధ్యక్ష? చేయబదులు ఇస్తారు, తర్వాత ప్రామిసరీ నోట్ రాసుకుంటారు, నమ్మకపోతే ఆస్తులు తాకట్టు పెడతారు.
సరే,
మీరు ఆస్తులు తాకట్టు పెట్టాలి అని
వినకుండా వాకౌట్ చేసేసారు.
నా నా
షరతులు పెట్టారు అధ్యక్ష.
ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష,
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
ఆస్తులు తాకట్లు పెట్టారు అధ్యక్ష.
ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష.
ఆ లిస్టు సభ ముందు ఆల్రెడీ పెట్టారు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆఖరికి వాళ్ళు అడిగారు, మీరు డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు, మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష?
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి.
అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష.
గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష. గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళొద్దు, గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది, దాన్ని తొలగించండి అని అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష.
అంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ లేకపోతే ఎల్ఓపి గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవులో పూలు పెట్టుకొని మేము వినవలసిన అవసరం ఉందా? ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష?
తొలగిస్తే నేను వెళ్ళి గవర్నర్ గారికి
ప్లీజ్ ప్లీజ్
మాకున్న హక్కుని, మా బాధ్యత గుర్తెరిగి, మా హక్కుని మా బాధ్యత గుర్తెరిగి ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైంది, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన బడ్జెట్ ఇది మోసపూరిత బడ్జెట్ కాబట్టి మేము నిరసన తెలియజేస్తూ
చెప్తే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి, కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష, మందిస్తే ఆ తరువాత మళ్ళీ బ్యాంకులన్నింటినీ పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష.
ప్లీజ్, మీరు ఎందుకండి ఇంటర్వ్యూ అవుతున్నారు?
రెండు కార్పొరేషన్లను
మా హక్కుని అధ్యక్ష, మా హక్కుని
మీరు అందరూ ప్లీజ్ ప్లీజ్.
ఉపయోగించి ఈ
అధ్యక్ష,
అమ్మా కూర్చోండి.
రాష్ట్ర శాసనసభకు రావాల్సినటువంటి, Sir
ఇంకో మాట కమిటీ ఏంటి అధ్యక్ష?
Please please conclude చేయండి.
కాబట్టి దయచేసి దయచేసి
Please please please
ఓపిక ఉండాలి సార్,
దయచేసి మిమ్మల్ని
please.
ఓపిక ఉండాలి.
మేము రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష.
చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి. రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు.
మీ ద్వారా కమిటీ ఏంటి అధ్యక్ష, వాళ్ళు మమ్మల్ని కలిసి ఆ కమిటీ వచ్చే ముందు ఫైనాన్స్ ఇవ్వండి అధ్యక్ష.
మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష, Andhra Pradesh state financial services corporation.
అప్పుడు ఫైనల్గా వచ్చిన తర్వాత అది ప్రజలు చెప్తాం అధ్యక్ష. అది
ఏంటి అధ్యక్ష ఈ
Okay, కూర్చోండి, కూర్చోండి,
దయచేసి ఆ
కార్పొరేషన్ పని అని అంటే, రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష.
కూర్చోండి. ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్.
డిపాజిట్లు, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము
ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడతారు, కూర్చోండి. రాంపల్లి గారు కూర్చోండి.
మంత్రిగా
ఒక మాకున్నటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం
ఏంటి అధ్యక్ష ఇది?
Please please please
ఏంటి అధ్యక్ష ఇది?
ఏంటి అధ్యక్ష ఇది? మంత్రి గారు
ఓకే,
please please please
సమాధానం చెప్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం
please brief చేయండి.
నో, మంత్రి గారు సమాధానం చెప్తున్నారు, ఎందుకు
I
Please please
భయపడుతున్నారు?
cannot be brief sir, I cannot be brief
ఎందుకు భయం? no sir, ఇది important subject.
sir, I'm not going to be brief అధ్యక్ష.
మేము అడిగిన 20 నిమిషాలు చెప్పండి,
sir sir
మీరు దయచేసి నన్ను అనుమతించాలి.
మాకు నచ్చేవి మాత్రము
రాష్ట్ర ప్రజలకి ఇది
మినిస్టర్ గారు చెప్తుంటే ఎందుకంత భయపడుతున్నారు?
మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి.
please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి.
డిఫరెన్షియేషన్ కరెక్ట్ కాదు.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
వాస్తవాలు రిమైన్ యాజ్
మంత్రి గారు
శాసన మండలి
నేను
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష.
తమరి నేతృత్వంలో
శాసన మండలి శాసనసభ ఎందుకోసం పెట్టారో,
Please please
ఏ క్వశ్చన్ అయినా ఎంతెంతసేపు
శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష?
అదే సాంప్రదాయాన్ని పాటించాలి, కొత్త సాంప్రదాయం. ఓపిక ఉండాలి ఎల్ఓపి గారు.
ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష.
రిక్వెస్ట్, ఇక్కడ మైండ్ గేమ్ కాదు
అంటే 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష?
సార్. చట్టాలు చేయడం, రెండవది ప్రతి రూపాయి చట్టసభల పరిధిలో
ఏ
please please please
కాకుండా రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని
సొమ్ముకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష? వాళ్ళు
అరే క్వశ్చన్ ఆన్సర్ లో వస్తాయండి అధ్యక్ష,
లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు.
please please
ఎంసీక్యూలో బిల్లోకి వస్తాయండి అధ్యక్ష.
అధికారంలోకి వచ్చినప్పుడు నిజాలు చెప్తే నేను చెప్పింది నిజము అని చెప్పి
స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ ని పెట్టి
అరే వాస్తవాలు వినడానికి సిద్ధంగా లేరా?
ప్రభుత్వం రూల్స్ అమెండ్ చేసి
please మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్
ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్ ప్లీజ్
చేసి ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు డైవర్ట్ చేశారు అధ్యక్ష.
ఉంటాము, రేపొద్దున ఇంకోరు ఉంటారు, 5 ఏళ్ల తర్వాత ఎవరో ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తారు సార్, వస్తారు వస్తారు.
ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటిది మేము ఆ రోజు చెప్పాం.
మీరు అడిగిన క్వశ్చన్కే కాదు, ప్రతి సభ్యుడికి హక్కు ఉంది, ఆ సభ్యుడికి తెలియాలి.
ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అది కరెక్ట్ అని చెప్పి నిబంధనల్ని మార్పు చేయడం జరిగింది అధ్యక్ష.
ఇవాళ పడుతున్నారు, కంగారు పడుతున్నారు.
వినే ఓపిక అధ్యక్ష.
మీ గంట కాదు, రాత్రి 11 గంటల వరకు కూర్చొని చెప్తాం మేము.
మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి దయచేసి.
వాళ్ళని
ప్లీజ్ దయచేసి మీ సీట్లో కూర్చోండి.
వాళ్ళని రెస్ట్రైన్ చేస్తాం, వాళ్ళని రెస్ట్రైన్ చేస్తాం.
సార్ వాస్తవాలు వినే ఓపిక ఉండాలి. కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళకి చెప్తాం, మీకు సమాధానం చెప్తున్నారు అధ్యక్ష.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ప్రశ్నోత్తరాల సమయం కాబట్టి ఎల్ఓపి గారు, అది
నో అధ్యక్ష, వాళ్ళ ప్రశ్న ఎక్కువ టైం మా ప్రశ్న తక్కువ కుదరదు అధ్యక్ష.
ఎల్ఓపి గారు మాట్లాడండి, మీరు
మా సభ్యులు ఎంతమంది
పెట్టండి సార్,
మాట్లాడండి.
వాళ్ళని యుద్ధం చేస్తారు అధ్యక్ష.
ఒక కండిషన్ పెట్టండి సార్.
ఎల్ఓపి గారు మాట్లాడండి. ఈ సభలో వాళ్ళు
సార్ రేపటి నుంచి ఒక కండిషన్.
అధ్యక్ష, ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి.
వేరు మీరు వేరు అనేది కాదు, అందరూ సభ్యులే.
చాలా సంతోషం సార్.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్
రేపటి నుంచి ఒక కండిషన్ పెట్టండి సార్. మంత్రులు 3 నిమిషాలు సమాధానం చెప్పాలి అనేది 3 నిమిషాలు ఒక్క నిమిషంలో ఒకే నిమిషంలోనే చెప్తాను మరి ఎట్లా సార్?
ప్లీజ్. దయచేసి కాంట్రవర్సీ చేయకండి, దయచేసి. ప్లీజ్ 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 సెలవు.
మాకు నచ్చింది మాత్రం వింటాము, నచ్చంది వినము, మేము సంఖ్యాబలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా సార్?
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి. రామారావు గారు కూర్చోండి, రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి.
సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్, నేను కన్క్లూడ్ చేసే ముందు రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే సార్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఈ రాష్ట్ర
అరే దయచేసి
అధ్యక్ష,
సార్ మైక్ ఏంటి సార్?
మీరు సమన్వయం పాటించాలి.
మైక్ ఏంటి? ప్లీజ్ ప్లీజ్ మైక్ ఏంటి
ఎందుకు సభ జరగనివ్వండి.
అధ్యక్ష, కూర్చోండి రామారావు గారు, ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి, మీరు కూర్చోండి, తర్వాత మాట్లాడండి, తర్వాత మళ్ళీ మాట్లాడండి.
నోనా ఇది బ్యాడ్ ప్రాక్టీస్. మంత్రి గారు చెప్పండి.
సార్?
అధ్యక్ష, ఇది ప్రశ్నోత్తరాల సమయం అధ్యక్ష.
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే వాళ్ళకి మీకు తేడా ఏం లేదు కదా.
ప్రశ్నోత్తరాల్లో సభ్యుడు అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా
ఏముంది మీరు అడిగితే ఎలాగా?
ఇవాళ
సమాధానం చెప్పచ్చు అధ్యక్ష, దాంట్లో అభిప్రాయ భేదం లేదు.
కూర్చోండి
గౌరవ సభ్యుడు అడిగిన దానికి రిప్లై చెప్తున్నాను.
కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కథలాగా ఆవు తెల్లగా ఉండడం, పాలు పెట్టడం, పిడకలు వేసుకోవడం అని ఆవు కథ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు అధ్యక్ష.
నేను మళ్ళీ కూడా చెప్పేది ఒకటి, కమిటీలు కూడా చెప్తాను సార్, వినే ఓపిక ఉండదు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా రూపాయి
చెప్పుకోదంటే ఒక పని చేయమని అధ్యక్ష. అధ్యక్ష నా
ప్లీజ్
25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం
రిక్వెస్ట్ అధ్యక్ష, వారిని కోరుతున్నాను, మీ
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష. అంటే శాసనసభకు రాకుండా నేరుగా పోయేటట్టు చేస్తే అధ్యక్ష, రేపు పొద్దున
ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఒకే నిమిషం,
అమ్మమ్మ అమ్మా కూర్చోండి కూర్చోండి.
గెలిచే ఎమ్మెల్యేలు సభలో కూర్చుని ఏ బడ్జెట్ ఆమోదించాలి అధ్యక్ష?
విప్ గారు కూర్చోండి.
మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
ఈ ప్రభుత్వం కూడా అనుకోండి 3 లక్షల కోట్ల రూపాయల్ని సేమ్ పాలసీ అవలంబించామనుకోండి, రేపు పొద్దున ఎమ్మెల్యేలుగా గెలిచే వాళ్ళకి చట్టసభలకి ఇంకా ఏమాత్రం విలువ లేదు అధ్యక్ష.
ఎంతసేపు ఫైనాన్స్ మా ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యండి అధ్యక్ష.
It's a bad practice అనేటువంటిది ఆ రోజు చెప్పాము.
వారు చెప్పిన 10 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష.
బ్యాడ్ కాదు, రాజ్యాంగ విరుద్ధం అనేది మేము చెప్పింది నిజం అని చెప్పి కేంద్రం సవరణలు తీసుకొచ్చింది. ఇది వాస్తవం అధ్యక్ష, ఇది ఫ్యాక్ట్. ఇంకా కమిటీ వెళ్ళి చట్టాన్ని చదువుకోవాలనుకుంటే నేను ఒక పని చేస్తాను అధ్యక్ష, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను.
మాకు అభ్యంతరం లే, అంతేగాని
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
కమిటీల గురించి వస్తే రేపు
మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష, కమిటీ
అమ్మా కూర్చోండి
ఎల్లుండో అవతలెల్లుండో
ఏమన్నా అధ్యక్ష, కమిటీ ఏమన్నా మీ ద్వారా కమిటీ ఏమని కమిటీ ఏమన్నా అధ్యక్ష,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
స్టాట్యూటరీ పిఏసి ఉంది, పిఓసి
ప్రభుత్వం కమిటీ వేయండి అధ్యక్ష, మాకు అభ్యంతరం లే.
ప్లీజ్ ప్లీజ్.
ఉంది, లేకపోతే ఎస్టిమేట్స్ కమిటీ ఉంది, మిగిలిన కమిటీలు డిస్కస్ చేయండి.
కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష?
ఎవరొద్దన్నారు? కమిటీల ముందు you are entitled, సభ్యులుగా మీకు హక్కు ఉంది.
ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష? నాకు అర్థం అవట్లేదు. తవ్వడం ఏంటి అధ్యక్ష?
ఆ రోజు పిఓసిగా సింగిల్ మెంబర్ గా ఉన్న నేను
అమ్మా కూర్చోండి, అమ్మా
ఏమమ్మా
అడిగితే ఆ కోఆపరేట్ ఆ రోజు
కూర్చోండి, అమ్మా
ఎందుకు
ప్రభుత్వం చేయలే.
కూర్చోండి.
ఇచ్చారు బాబా మీకు మీకు అలవాటు ఎందుకు ఇచ్చారు?
కానీ హియర్ ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ గా ఉంటారు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఈ చట్టసభలు అడిగేటువంటి సమాచారాన్ని కమిటీలకు అందించి తీరుతాం మేము.
ప్లీజ్ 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 కూర్చోండి. ఎల్ఓపి గారు
ఎందుకు మీరు అంత ఉలిక్కి పడతారు? We are not here for a blame game.
మీరే సమయం పాటించని పోయి,
మా లోకేష్ గారు కానీ మా
ప్లీజ్.
మీరే సమయం పాటించపోయి
ముఖ్యమంత్రి గారు కానీ ఒకటే చెప్పారు, గత ప్రభుత్వ విధానాల్ని తిట్టడమో తప్పు పట్టడమో కాదు, కరెక్టా కాదా చూడండి, కరెక్ట్ అయితే కంటిన్యూ చేయండి, లేదంటే సరిదిద్దండి అనేటువంటి విధానంలో పోతున్నాం.
మొన్న బడ్జెట్ సమావేశం జరిగిన రోజు ఎల్ఓపి గారు ఏం రిక్వెస్ట్ చేశారు సభని? మేము మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష.
ఇది అధ్యక్ష, సభ్యులు అడిగినటువంటి సమాధానాలకి తమరు ఒక డైరెక్షన్ ఇవ్వండి అధ్యక్ష.
వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ పార్టీకి వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష.
ఇట్లా ఇంటర్ఫియరెన్స్ కరెక్ట్ కాదు, 2 నిమిషాల్లో ముగించమంటే క్వశ్చన్ 2 నిమిషాల్లో ముగిస్తాం, అరగంట నడపండి అంటారు, కానీ ప్రశ్న ప్రశ్నకి మాత్రం తేడా చూపొద్దండి.
సరే
వినకుండా వాకౌట్ చేసేసారు. ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష, ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష.
నా నా కూర్చోండి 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 కూర్చోండి.
రెండు గత ప్రభుత్వం ఈఆర్సీకి అప్లై చేసిన ట్రూ అప్ ఛార్జెస్ సార్ ఇవి
ఎల్ఓపి గారు,
కాదు
ఎల్ఓపి గారు కూర్చోండి.
2022, 23, 23, 24 ఏప్రిల్ 24న ఈఆర్సీకి పంపడం జరిగింది సార్ ఇది.
అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష. అంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ లేకపోతే ఎల్ఓపి గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవిలో పువ్వులు పెట్టుకొని మేము ఎన్నో అవసరం ఉందా?
అదేవిధంగా రెండో ప్రశ్నకు సమాధానం చేస్తూ ఇవి ఈఆర్సీ ఉత్తర్వులు, ప్రభుత్వం దగ్గర అలాంటిది ఏం లేదు. మూడో ప్రశ్న
ఏంటి అధ్యక్ష అది? ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం
ప్లీజ్ ప్లీజ్.
మాకున్న హక్కుని మా బాధ్యత గుర్తెరిగి, మా హక్కుని మా బాధ్యత గుర్తెరిగి ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన బడ్జెట్ ఇది మోసపూరిత బడ్జెట్ కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తాం.
పూర్తిగా ఉన్నట్టు అంటే
మేము వాకౌట్ చేసాం, అది మా హక్కు, మా హక్కుని ప్రశ్నిస్తారు
ఓటమి ప్రభుత్వం అధికారంలో.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, మా హక్కుని ప్రశ్నిస్తారు అధ్యక్ష.
అమ్మా
ఇంకో ఫార్ములా ఏంటి, ఒక కమిటీ ఏంటి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
కాబట్టి దయచేసి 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 మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ఒక కమిటీ ఏంటి అధ్యక్ష, వాళ్ళు మమ్మల్ని కలిపి ఆ కమిటీ వచ్చి ముందు ప్రజెంటేషన్ పడిన అధ్యక్ష, అప్పుడు ఫైనల్గా వచ్చిన తర్వాత అది ప్రజెంట్ చెప్తాం అధ్యక్ష.
ఎన్నికల సందర్భంగా దాన్ని మర్చిపోయి ఇవాళ ట్రూ ఆఫ్ ఛార్జీల్ని
అది దయచేసి ఆ
ఓకే, కూర్చోండి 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 కూర్చోండి.
అదనంగా వేయడానికి వినియోగదారుల భారం మోపడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్. ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడారు, కూర్చోండి.
చాలా దుర్మార్గం.
మీరు ఎందుకు కంగారు పడుతున్నారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి.
సార్, మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం,
ఒక్కసారి ఈ పూర్వాపరాలు గమనించి చూస్తే అధ్యక్ష, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు
అయినా వద్దండి, ఇప్పుడు మీరు అడిగినటువంటి
సాధ్యమైనంత వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే
నేను
ప్రశ్నకి మీరు వివరణ అడగాలి.
మేము చేస్తున్నాం.
అదే చెప్తున్నాను అధ్యక్ష, గతంలో ఏ విధంగా
ప్లీజ్ ప్లీజ్
సభకున్నటువంటి రెండే రెండు
ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది
ప్లీజ్ ప్లీజ్,
ప్రశ్నలు, వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని 2-3 ప్రశ్నలు అడగదలుచుకున్నాం.
అది తెలియాలి కదా అధ్యక్ష. ఎప్పుడు అధికారంలో ఉన్నా,
మీరు ప్రశ్నలోకి
ఈ ప్రశ్నకు 2-3 నిమిషాలే చెప్పండి,
ఎప్పుడు
ప్లీజ్
మేము అడిగిన ప్రశ్నకు మాత్రం 20 నిమిషాలు చెప్పండి.
అధికారంలోకి వచ్చినా అధ్యక్ష,
మాకు నచ్చేవి మాత్రము మీరు అరగంట పొగడండి, మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి.
ఈ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ప్రజల మీద అధిక భారం మోపడానికి ట్రై చేస్తున్నారు అధ్యక్ష.
ఈ డిఫరెన్షియేషన్ కరెక్ట్ కాదు.
ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల ద్వారా ఇవాళ రాష్ట్ర వినియోగదారుల మీద దాదాపు 14,000 కోట్ల రూపాయలు అదనంగా భారం మోపడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష.
వాస్తవాలు will remain as fact, facts are facts, వినగలగాలి అధ్యక్ష. నేను వేరే సాంప్రదాయాలు అధ్యక్ష. ఈ సభలో తమరి నేతృత్వంలో జస్ట్ లాస్ట్ 3 years కింద నడిపినటువంటి క్వశ్చన్ అవర్లో ఏ క్వశ్చన్ అవర్లో ఎంతెంతసేపు రిప్లై చెప్పారు తీయండి.
ఈ భారాన్ని ప్రభుత్వం ఎందుకు భరించకూడదు అధ్యక్ష? గతంలో ప్రభుత్వాలు చాలా వరకు భరించాయి దీన్ని, అలాంటిది వాళ్ళు ఎందుకు భరించలేకపోతున్నారు ఇవాళ?
అదే సాంప్రదాయాల్ని పాటిద్దాం, కొత్త సాంప్రదాయాలు కూడా.
ప్లీజ్
నేను రెండే సార్, ఓపిక ఉండాలి ఎల్ఓపి గారికి.
ఇదే సార్, ట్రూ ఆఫ్ ఛార్జీల్ని వినియోగదారుల నుంచి వసూలు చేస్తున్నారా లేదా, రాష్ట్ర ప్రజానీకమైన అదనంగా భారం పడుతుందా లేదా, అయితే ఎంత పడుతుంది, దానికి కారణాలు ఏమిటి, దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి?
నా రిక్వెస్ట్ ఒకటి, ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు, కానీ రాష్ట్ర ప్రజలకు సార్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్కి కానీ ఉన్న బాధ్యతలు ఏంటి సార్? రెండే రెండు. ఒకటి చట్టాలు చేయడం, రెండవది ప్రతి రూపాయి ఖర్చుని నియంత్రించడం. చట్టసభల పరిధిలోకి రాకుండా రూపాయిని ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు, అధికారంలోకి వచ్చినప్పుడు మేము నిజాలు చెప్తే మేము చెప్పింది నిజము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్స్ని అమెండ్ చేసింది.
అధ్యక్ష, సర్వ ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో విద్యుత్ ఛార్జీలు పెంచమని పదే పదే చెప్పారు.
ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్. ఈ రోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము, రేపు పొద్దున ఇంకోరు ఉంటారు, ఇంకో 5 ఏళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్.
ఇప్పుడేమో
రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్, వస్తాను ప్లీజ్.
అవసరమైతే 30% తగ్గిస్తామని చెప్పారు.
అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు, ప్రతి సభ్యుడికి హక్కు ఉంది, ఆ సభ్యులకు కూడా తెలియాలి.
ఈ 5 నెలల్లో పెంచుకుంటామని చెప్తున్నారు. అసలు ఈ ప్రభుత్వం
ఇవాళ
సార్ క్వశ్చన్ మాది, ఎందుకు కంగారు
ట్రూ ఆఫ్ ఛార్జీలు, విద్యుత్
అరే
పడుతున్నారు? ఎందుకు
ఛార్జీలు
ఎందుకు కంగారు పడుతున్నారు?
గురుగారు
పెంచుతారా,
మీకు గంట కాదు, రాత్రి 11 గంటల వరకు కూర్చొని
బ్రీఫింగ్ ఛార్జీలు తీసుకో, ఎందుకు కంగారు
తగ్గిస్తారంటే కనుక
చెప్తాం మేము,
స్వామి?
సార్ సార్
మంచిది. మీ మాట
తెల్లవారే వరకు చెప్తాము.
ఫైనాన్స్
మీద మీరు
మరి
మినిస్టర్ గారు, మీరు ఆలోచించాలి.
నిలబడ్డారు మేనిఫెస్టో ప్రకారం.
వాళ్ళకి చెప్పాలి సార్,
అది కాదు,
సార్ మేము వాళ్ళకి చెప్పాలి సార్, ఇది
వాళ్ళని రెస్ట్రైన్ చేయాలి సార్,
ఒకవేళ
అన్యాయం.
ఆహా,
నో వాళ్ళు నుంచున్నారు, మేము
వాళ్ళని రెస్ట్రైన్ చేయాలి sir.
వాళ్ళకి చెప్తాం మీకు చెప్తాం, అది కాదు.
ఇక్కడ మా మెంబర్ సమాధానం చెప్తున్నారు అధ్యక్ష.
ఇది ప్రశ్నోత్తరాల సమయం కాబట్టి బ్రీఫ్ చేయమని అడుగుతున్నాం. అది
నో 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 అధ్యక్ష,
ఎస్
1 అవర్ కాబట్టి
మీరు చెప్పిన మేనిఫెస్టోలో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ
వాళ్ళ క్వశ్చన్కి ఎక్కువ టైము, మా క్వశ్చన్ తక్కువ టైం కుదరదు అధ్యక్ష.
ఎవరికైనా ఒకటే,
మేము
ఆ హామీ మీద
ఎవరికైనా ఒకటే.
మా సభ్యులు వస్తే మళ్ళీ రేపు మా పైన యుద్ధం చేస్తారు అధ్యక్ష.
పెట్టండి సార్, ఒక కండిషన్ పెట్టండి సార్.
ఒక విషయం అండి, ఈ సభలో వాళ్ళు వేరు మీరు వేరు అనేది కాదు, అందరూ సభ్యులే.
సార్ రేపటి నుంచి ఒక కండిషన్.
అవును అధ్యక్ష, వాళ్ళకి 20 నిమిషాలు ఇచ్చారు, ఈ ప్రశ్నకి 20 నిమిషాలు
చాలా సంతోషం సార్. రేపటి నుంచి ఒక కండిషన్ పెట్టండి సార్, మంత్రులు 3 నిమిషాలు సమాధానం
అధ్యక్ష,
అలా ఏముండదండి, ఎందుకు ఉండదు?
చెప్పాలి అనండి. 3 నిమిషాల్లోనే చెప్పి కూర్చుంటాం సార్.
చెప్పు కూర్చుంటాం, ఎందుకు అధ్యక్ష
ఒక నిమిషంలో
అలా ఎందుకు
ఉంది?
చెప్పనండి, ఒకే నిమిషంలోనే చెప్పి కూర్చుంటాం.
అలా ఎందుకు పెడతారు సార్?
అలాగే మరో 11,000 కోట్లు, మొత్తం 17,000 కోట్లు పెంచడానికి వసూలు చేయడానికి నిర్ణయించిన మాట వాస్తవమేనా?
మరి ఎట్లా సార్? మాకు నచ్చింది మాత్రం వింటాము, నచ్చంది వినము, మేము సంఖ్యాబలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా కుదురుతుంది సార్? సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్,
ఇది ప్రజల
ప్లీజ్ ప్లీజ్.
నేను కన్క్లూడ్ చేసే ముందు రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే అధ్యక్ష.
భారపడే విషయం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఉంటే విరమించుకోవాలని మీ
ఈ రాష్ట్ర
అరే దయచేసి
ద్వారా.
మైక్ ఏంటి సార్,
సార్ చూడండి సార్,
మీరు సమన్వయం
మైక్ ఏంటి సార్, ఒకసారి
మైకే ఉంది అట్లయితే.
పాటించాలి.
మైక్ ఏంటి సార్?
ఎందుకు సభ జరగనివ్వండి. ఏ నానా ఇది బ్యాడ్ ప్రాక్టీస్. మంత్రి గారు చెప్పండి.
సార్
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే వాళ్ళకి మీకు తేడా ఏం లేదు కదా.
సార్ సార్ ఇవాళ ఒక నిమిషం రామారావు, గౌరవ సభ్యుడు అడిగిన దానికి రిప్లై చెప్తున్నాను సార్.
ఏముంది మీరు అడగటానికి ఎలాగా? కూర్చోండి.
నేను మళ్ళీ కూడా చెప్పేది ఒకటి, కమిటీలు కూడా చెప్తాను సార్, వినే ఓపిక ఉండాలి. నేను అడిగింది ఒక్కటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా రూపాయి ఖర్చు పెట్టారు. ఎట్లా ఖర్చు పెట్టారు అధ్యక్ష? 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే శాసనసభకు రాకుండా నేరుగా పోయేటట్టు చేస్తే అధ్యక్ష, రేపొద్దున గెలిచే ఎమ్మెల్యేలు సభలో కూర్చుని ఏ బడ్జెట్ ఆమోదించాలి అధ్యక్ష? ఈ ప్రభుత్వం కూడా అనుకోండి 3 లక్షల కోట్ల రూపాయల్ని సేమ్ పాలసీ అవలంబించామనుకోండి, రేపొద్దున ఎమ్మెల్యేలుగా గెలిచే వాళ్ళకి చట్టసభలకి ఇంకా ఏమాత్రం విలువ లేదు అధ్యక్ష. It's a bad practice అనేటువంటిది ఆ రోజు చెప్పాము. బ్యాడ్ కాదు, రాజ్యాంగ విరుద్ధం అనేది మేము చెప్పింది నిజం అని చెప్పి కేంద్రం సవరణలు తీసుకొచ్చింది. ఇది వాస్తవం అధ్యక్ష, this a fact. ఇంకా కమిటీ వెళ్ళి చట్టాన్ని చదువుకోవాలనుకుంటే నేను ఒక పని చేస్తాను అధ్యక్ష, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను. కమిటీల గురించి వస్తే.